Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. రీసెంట్గా మనం వార్తల్లో చూసాం, ఒక యూట్యూబ్ జర్నలిస్ట్ girish daramoni అనే వ్యక్తిని, ఆయన జర్నలిస్ట్ని కొంతమంది మహిళలు కావచ్చు, చాలా మంది ఒక 150 మంది దాకా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంట్లో తలుపులు బద్దలు కొట్టి, ఇంటి చిన్న చిన్న పిల్లల ముందే ఆయన్ని కళ్ళల్లో కారం కొట్టి చాలా దారుణంగా, అంటే చెప్పలేని విధంగా ఆయన కొట్టారు. ఇది ఎవరైనా ఖండించదగ్గ విషయమే. అసలు ఎందుకో కొట్టారు, ఎవరు కొట్టారు, దీని వెనుక బీజేపీ నాయకులు ఉన్నారని చెప్తున్నారు కొంతమంది. ఆయన యాక్చువల్లీ బీజేపీ కోసం పనిచేస్తారు ఆ జర్నలిస్టు. సో దీని వెనుక బీజేపీ నాయకులు ఉన్నారని చెప్తున్నారు కొంతమంది, లేదు లేదు బయట వాళ్ళు చేశారని కొంతమంది చెప్తున్నారు. రకరకాల వార్తలు అయితే వినపడుతున్నాయి. అసలు ఏంటి, ఏం జరిగింది, దీంట్లో వాస్తవాలు ఏంటి, ప్రజలకు తెలియాల్సింది ఏంటి అనే అంశాలపై ఈరోజు మనతో senior journalist and analyst writer Padala Rajamouli గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే సాయి.
సార్ చెప్పండి, ఏంటి ఇప్పుడు ఈ girish daramoniపై జరిగిన దాడిని అందరం ఖచ్చితంగా ఖండించదగ్గ విషయమే.
ఎస్,
అయితే గతంలో చాలా మంది జర్నలిస్టులు ముఖ్యమంత్రులను విమర్శించారు, పేర్లు పెట్టి పిలిచారు, రకరకాల పదజాలాలు వాడారు ముఖ్యమంత్రులు ఏకంగా.
అవును అవును
అక్కడ ఎప్పుడు జరగనది ఇప్పుడు ఎందుకు ఆయన పైన ఇంతలాగా, ఏది మనం నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలో ఎక్కడా కూడా ఒక జర్నలిస్ట్ పై ఇలాంటి దాడి నేను చూడలేదు.
అవును.
అంటే ఎందుకు ఇలా జరిగిందంటారు?
అంటే ఇంకోటి సాయి, ఇక్కడ మనం ఒక విషయం కొంచెం లాజికల్గా ఆలోచించాలి, కొంచెం బ్యాక్గ్రౌండ్ వెళ్ళాలి. అసలు జర్నలిస్ట్ అన్న పదం ఏంది, జర్నలిస్ట్ అనేటోడు ఏంది?
ఓకే.
ఈరోజు మేము
మొన్న రేవంత్ రెడ్డి కూడా ఇదే అంటున్నాడు అసెంబ్లీలో. <laughs>
పెన్ను బట్టి 4 వాక్యాలు రాయనోడు, నోరు ఉంది కదా అని చెప్పి 10 వాక్యాలను అనర్గళంగా మాట్లాడగలిగినోడు వాళ్ళు జర్నలిస్ట్ అంటున్నారు.
ఓకే.
అయితే ఆ మాటలు అన్నవి ప్రతి మాటకు ఒక వాల్యూ ఉంటుంది. మన నుంచి ఒక మాట బయటకు పోతుందంటే దానికి ఒక విలువ ఉండాలి, అప్పుడే అది కరెక్ట్ ఉంటుంది.
విలువ ఉండాలి. అవును.
అట్లనే రైటర్ అనేటోడు ఎంత మదనపడి రాస్తున్నాడో తెలుసు మాకు. మేము రాత్రులు రాసి రాసి జుట్టు మొత్తం ఊడిపోతుండే.
ఓకే.
ఎన్ని కథలు రాసినామో, ఎన్ని వ్యాసాలు రాసినామో మాకు తెలుసు. ఒక జర్నలిస్ట్ కావాలంటే ఎంత మదన పడ్డాం అనేది మాకు తెలుసు.
ఓకే.
కానీ ఇప్పుడు అట్లా లేదు. ఈ పెళ్ళిళ్ళ కెమెరాలు తీసేటోడు కెమెరామెన్ అవుతున్నాడు. Sorry to say this word, అంటే వాడు మంచి చెడ్డోడని కాదు, వాడి ప్రొఫెషన్. వాళ్ళని పట్టుకో, ఎవరు లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి పాపం ఫోటో జర్నలిస్ట్ అని చెప్పేసి అదొక పద్ధతి. తర్వాత వానికి ఇక పెన్ను పడితే తెలుగు అక్షరాలు రాయనని కూడా తీసుకొచ్చి 4 మాటలు అనర్గళంగా, వాడు మా తెలంగాణ ఉంటాడు తుపాకీ రావణ్ అని చెప్పేసి వాడు అనర్గళంగా మాట్లాడుతున్నాడు.
ఓకే.
అట్లాంటి వాడిని తీసుకొచ్చి వాళ్ళు నువ్వు తిట్టరా అంటే తిట్టడం మొదలు పెట్టారు. మన దురదృష్టం ఏంటంటే ఆ మధ్యలో ఈ గత 10 సంవత్సరాల నుంచి ఎస్పెషల్గా తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాకముందు కొంత భయం భక్తులు ఉంటుండాలి.
అవును.
తెలంగాణ వచ్చిన తర్వాత ఒక రాజకీయ నాయకు కుటుంబం, ఈ యూట్యూబ్, ఇవి రెండు సమాంతరంగా నడుస్తున్నాయి.
అవును. ఓకే.
అందులో ఒక యూట్యూబర్ అయితే ఇంకా ఆయనకు నోటికి పాపం ఎంత ఇష్టం వచ్చిన దుర్మార్గమైన మాటలు మాట్లాడు అంత మాట్లాడుతుండు.
ఓకే.
అదంతా పెద్ద ఉపోద్ఘాతం, దాన్ని అక్కడ కట్ చేద్దాం మనం. girish daramoni విషయానికి వస్తే మాత్రం girish daramoni కూడా అతను ఒక యూట్యూబర్, దేవుడు ఏదో నాలుగు మాటలు ఇచ్చిండు, అద్భుతంగా మాట్లాడుతున్నాడు. మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం అంటే సెంట్రల్ భారతదేశాన్ని నడిపిస్తున్న ప్రభుత్వానికి సంబంధించిన ఒక కార్యకర్త, ఆయన మీద ఎంతో బాధ్యత ఉండేది, చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం.
కార్యకర్త. ఓకే.
పోయి పోయి ఆయన ఎవరిని మాట్లాడుతున్నాడు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ వ్యక్తుల మీదనే మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ లో ఆయన రాసిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో మనం ఇంతే మాట్లాడదాం. సో ఆయనకు నిజంగా నేను కూడా కొంత ఫ్యాన్నే, చాలా బాగా మాట్లాడతాడు. కానీ కొన్ని కొన్ని వర్డ్స్ ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నాయంటే డంకపే బజాయంగా అని చెప్పి ఆయన యాక్టింగ్ చేసుకుంటూ ఎదుటి వ్యక్తిని చాలా హీనంగా మాట్లాడుతూ చేయడం అనేది దుర్మార్గం.
అంటే ఎందుకు ఇప్పుడు మీరు అన్నట్టు ఈ గిరీష్ అనే వ్యక్తి కట్టర్ బీజేపీ కార్యకర్త, వాళ్ళ నాన్నగారు కూడా బీజేపీ కార్యకర్త.
అవును అవును,
సో బీజేపీ పార్టీని అధికారంలో తేవాలని కావచ్చు, బీజేపీ పార్టీని కొంచెం పైకి తేవాలని వాళ్ళకి సహజంగా ఉంటది.
ఆరాటం ఉంటుంది. అవును,
మరి అలాంటి వ్యక్తి ఎందుకు బీజేపీకి వ్యతిరేకంగా మారాల్సి వచ్చిందంటారు?
ఆయన బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు అక్కడ, ఎందుకంటే వాళ్ళ నాన్న బీజేపీ పార్టీ ఆ రక్తంలో ఉన్నది. ఆయన అదే అదే ఇప్పుడు ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అంటే వ్యతిరేకంగా మాట్లాడకపోయినా ఇప్పుడు ఆ చివరికి అదే దారితీస్తుంది కదా.
మీరు అన్నట్టు మీరు నేను మనమే ఇప్పుడు ఒక సామాన్య కార్యకర్త బీజేపీలో వచ్చి జాయిన్ కావాలంటే ఈ ఇన్సిడెంట్ చాలా వాళ్ళకు మైనస్ అయిపోయింది.
మైనస్ అయిపోద్ది.
ఇప్పుడు అతన్ని ప్రోత్సహించాల్సిన అవసరం వీళ్ళకు ఉంది. ప్రోత్సహించకపోగా వాళ్ళ ఈయన మీద దాడి చేయడం అన్నది ఇది చాలా దుర్మార్గమైన హేయమైన చర్య.
అసలు ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఏముంది? ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక యూట్యూబ్ ఒక రాజకీయ పార్టీ సమాంతరంగా వచ్చింది అంటున్నారు. కానీ మనం చూసుకుంటే చాలా మంది జర్నలిస్టులు చాలా మంది పాలు పోసి పెంచిన వాళ్ళు, తర్వాత వాళ్ళకి రివర్స్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును
ఏదైతే వీళ్ళు ఉపయోగపడుతుంది అనుకుని ఒక యూట్యూబ్ ని స్టార్ట్ చేసుకొచ్చారో అదే వాళ్ళ ఓటమికి కారణమైంది, గెలుపులకి కారణమైంది చాలా మంది పార్టీలు మనం చూసాం.
అవును.
ఏం అవసరం బీజేపీకి ఇలాంటి ఒక వ్యక్తిని పెట్టుకొని చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే ఇట్లాంటి వాడు ఎందుకు ఉన్నాడంటే మంచి పనులు చెప్పాల్సిన. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు ప్రధానమంత్రి, ఆయన ప్రతి చిన్న విషయాన్ని ఆయన ప్రజలకు చెప్పలేడు కదా.
చెప్పుకోలేడు. అవును.
ఆయన కింద ఎవరెవరు ఉండాలి? ఒక పార్టీ ఉంది, ఆ పార్టీకి సంస్థాగత కార్యకర్తలు ఉన్నారు.
అవును.
ఆ ఊర్లలో ఉన్న కార్యకర్తల్ని ప్రోత్సహించాల్సిన అవసరము ఇట్లాంటి జర్నలిస్టులకే ఉంటది.
ఓకే.
ఇట్లాంటి జర్నలిస్ట్ వీళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం రాజకీయ నాయకులకు ఉంటుంది. కానీ రాజకీయ నాయకులు ఇవాళ తెలంగాణలో, ఎస్పెషల్గా తెలంగాణ ఎట్లా ఉన్నారంటే గత 20-30 సంవత్సరాల నుంచి ఒక మంచి కార్యకర్త తయారైందంటే, ఇప్పుడు బెంగళూరులో ఒక కార్యకర్త ఉన్నాడు, ఆయన ఇట్లా బండి అడ్వకేట్, ఆయన బండి మీద పోతుంటే ఆయనకు ఫోన్ వచ్చింది, ఏమన్నా నీకు ఎంపీ సీట్ ఇస్తున్నామని చెప్పేసి.
ఓకే. అవును.
అట్లనే ఎంతో మంది కార్యకర్తలు తెలంగాణలో ఉన్నారు. అయితే వీళ్ళు ఉన్నారు, ఒక 10 మంది ఉన్నారు తెలంగాణలో. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరిని ఎదగనిస్తలేరు పైకి.
ఓకే.
అది పార్టీకి నష్టం జరుగుతుంది.
ఓకే.
నువ్వు ఎంతసేపు నరేంద్ర మోడీ చెప్పుకొని గెలుస్తా అంటే ఎట్లా? ఇప్పుడు నీకు కూడా నువ్వు ఉండాలి కదా, నువ్వు 10 మందిని ప్రోత్సహించాలి కదా.
అంతే.
అదే లేదు మీ వీళ్ళ దగ్గర, ఎందుకంటే వీళ్ళకు స్వార్థం.
ఓకే.
వీడిని నేను ఇప్పుడు సాయం తీసుకుపోయి నేను నరేంద్ర మోడీకి ఇంట్రొడ్యూస్ చేసిన అనుకో, డైరెక్ట్ వీళ్ళు ఇట్లా అయిపోతుంది, నా పని అయిపోతుంది అని చెప్పేసి అది తప్పది. భారతీయ జనతా పార్టీ అట్లా చూడదు. వీళ్ళ మైండ్లో ఒక దరిద్రమైన ఇంటెన్షన్ ఉన్నది వీళ్ళకి.
ఓకే.
వీళ్ళ కుంచిత స్వభావం. వీళ్ళు వచ్చిందంతా ఒక ఒక మాస్ ఇంటెన్షన్ తో వచ్చారు పైకి.
ఓకే. ఓకే.
ఏదో ఇప్పుడు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, భారతీయ జనతా పార్టీ రేపు అంటే ఇప్పుడు 3 సార్లు టర్మ్ అయిపోయింది, ఇప్పుడు సెంట్రల్ లో నాలుగోసారి రావాలంటే మోడీకి పాపం ఆల్మోస్ట్ ఆల్ పని అయిపోయింది, అంటే ఏజ్ అయిపోయింది, ఆయన ఇంకా ధైర్యం ఉంది.
పని అయిపోయింది. ఏజ్ అయిపోయింది.
కానీ ఇంకొక లీడర్ అయితే ఇంకొకరు అయితే రావాలి కదా.
రావాలి.
మరి ఆయన వచ్చినప్పుడు ఇంత చరిష్మా ఉంటుందా? అప్పుడు నరేంద్ర ఇప్పుడు వీళ్ళు గెలిచిన వాళ్ళంతా నేను ఛాలెంజ్ చేసి రాసిస్తున్న ఈ ముఖంగా, మన ఛానల్ ముఖంగా, ఒక్కరు కూడా నెత్తిన 10 పైసలు పెడితే కొనరు. నరేంద్ర మోడీ పేరు లేకుండా వీళ్ళు గెలుస్తారా?
గెలుస్తారు అంతే.
గెలవరు. నేను రాసిస్తా.
అవును.
వీళ్ళు గెలవాలంటే వీళ్ళకి సొంత ఉండాలి. నేను చాలా సార్లు చెప్పిన, నరేంద్ర మోడీ అన్నది ఒక పెద్ద గొప్ప వ్యక్తి, ఆయనను చూపిస్తూ మీరు కూడా కొంత మంచి పనులు చేయండి. నేను కొన్ని సూచనలు కూడా చేసిన, ఎందుకంటే నాకు భారతీయ జనతా పార్టీ అన్నా హిందుత్వం అన్నా, అంటే హిందుత్వాన్ని కూడా అనొద్దు ఇక్కడ, భారతదేశం.
ఓకే.
ఇవాళ భారతదేశం బయటకు పోతే ఎంత గర్విస్తున్నారంటే, అరే అమెరికాకు పోతే నరేంద్ర మోడీ పేరు తీస్తున్నారు వాళ్ళు.
ఓకే.
Oh you came from the Narendra Modi country అంటున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే చూడండి, అంటే ఆయనే భారతదేశాన్ని ఒక రేంజ్కి తీసుకెళ్ళాడు. ఇక ఇదంతా ఆయన గురించి గొప్పలు చెప్పుడు పక్కన పెడదాం.
పక్కన పెడదాం.
ఇప్పుడు మనం కార్యకర్తల విషయానికి వస్తే, నేనన్నా రిటైర్ అయిన వాళ్ళు ఎవరెవరైతున్నారో, టీచర్లు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరినీ దగ్గర తీయండి. ఎలక్షన్స్ ముందు వాళ్ళకి సూచించండి, నేను తీసి వాళ్ళని పల్లెలకు పంపించండి.
ఓకే.
యువత లోపల ఒక విధమైన భారతదేశ ప్రేమను పెంచండి.
ఓకే. అయితే అది మాట్లాడదాం మనం.
అరే వాళ్ళ ఓకే, అవును,
అయితే ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం ముందు. మనం ఇప్పుడు ఈ girish daramoni ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ఏవైతే మీరు ఇందాక అన్నావో, లేకపోతే ఆయన ఏదో మహిళని కొంచెం కించపరుస్తూ మాట్లాడారని చెప్పి అవన్నీ అన్నారు కదా, ఎందుకు చేయాల్సి వచ్చిందంటారు ఆయన అలాంటి వ్యాఖ్యలన్నీ?
ఓకే. అంటే ఇప్పుడు ఆయనది కూడా, నేను ఇప్పుడు ఆయన గురించి వకాలత్ ఏం పుట్టుకో, ఆయన ఏమంటాడంటే భారతీయ జనతా పార్టీని మనం ప్రజలకు తీసుకెళ్లాలంటే నిజాయితీ పరులైన నాయకుడు ఉండాలి, ఇట్లాంటి పనులు చేయొద్దు.
అంటే అందరు నిజాయితీ పరులే ఉన్నారా?
ఇక మరి అందరు నిజాయితీ పరులు అంటే ఇప్పుడు మరి
<laughs> మరి ఇప్పుడు అందరు నిజాయితీ అంటే ఇప్పుడు మీరు అన్నట్టు అందరు నిజాయితీ పరులే లేరు. మరి ఒక్కళ్ళనే పర్టికులర్ టార్గెట్ చేయడం అంటే ఏదో స్వార్థ ఆలోచనలతోనే జరిగినట్టు అనిపిస్తుంది సార్.
స్వార్థం ఏం లేదు అక్కడ, ఆయనకు లొసుగులు ఉన్నాయి కాబట్టి ఆయన పట్టిండు అక్కడ. ఇప్పుడు నరేంద్ర మోడీ ఎందుకంటలేడు, అమిత్ షాని ఎందుకంటలేడు, రామాధవ్ని ఎందుకంటలేడు? అంతే కదా, లాజికల్ సెన్స్ ఆయన దగ్గర ఉంది కాబట్టి పట్టిండు, ఆయన మార్చుకో అని చెప్పి ఆయన అంటున్నాడు.
ఓకే.
అన్న తప్పే ఉంది, దాన్ని నువ్వు పాజిటివ్ గా తీసుకోవాలి కదా. పోయి నువ్వు ఆయనతో మాట్లాడాలి, ఏమున్నాయి ఆధారాలు ఏముంటాయి చెప్పరా అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ చేయాలి కదా. నువ్వు 100 మందిని పంపించి అర్ధరాత్రి 3 తలుపులు పగలగొట్టి, ఆ రోజు కోదండరాం సార్ని ఎట్లా పగలగొట్టి చేసిరో, ఇవాళ నువ్వు ఈ పిల్లగాన్ని తీసుకుపోయి తలుపులన్నీ వలగొట్టి వాళ్ళ తల్లి మొక్కుతుందంట, కాళ్ళు మొక్కుతుందంట ఆమె, వాడిని నేను పిలిపిస్తా కూర్చుందాం, మా అపార్ట్మెంట్లో అందరూ వస్తారు, మీరు మాట్లాడండి, వాడిని మీకు సరెండర్ చేస్తా అంటే చేయకుండా వాడిని తీసుకొచ్చి పాపం ఇట్లా ఇంకా ఆ పిల్లాడి దగ్గర గట్టిగా ఉన్నాడు కాబట్టి అంటే గుద్దుడు తన్నుడు ఇక్కడ కట్టుడు ఇక్కడ కొట్టుడు, ఎంతవరకు వాడు చచ్చిపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది?
మరి ఇప్పుడు ఇంత జరిగింది కదా, ప్రభుత్వం ఎందుకు దీనిపైన పెద్దగా రెస్పాండ్ కావట్లేదు?
అదే అంటున్నా. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ వీళ్ళు తమాషా చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళకిద్దరికి ఒక బెనిఫిట్ ఏం దొరుకుతుంది అంటే, అరే నీ అమ్మ వాళ్ళకి కార్యకర్తలే దొరకరు భయ్, వాళ్ళు భయపడతారు ఎప్పుడన్నా చేయాలంటే ఇట్లా అని మంచి కొట్టి అసలు ఇంకా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఆయన ఏమంటాడు, పోలీసులను పంపించిన ఆయన చేతులు ఎత్తేసుకున్నాడు.
చేతిలో ఉంటాడు.
వీళ్ళు ఏమంటున్నారు, తమాషా చూస్తున్నారు, వేసుకోండి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. నష్టపోయేది మాత్రం భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు దీనివల్ల అల్టిమేట్ గా మీరు అన్నట్టు నష్టపోయేది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఆల్రెడీ మనం చూస్తున్నాం, మొన్న ఎలక్షన్స్ లో ఏకంగా అధికారంలోకి వస్తుందేమో అనుకున్న స్థానం నుంచి 8 సీట్ల స్థానం సరిపెట్టుకుంది.
అవును,
దేనికో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా అధ్యక్షుడిని ప్రకటించండి రా బాబు అంటే దాదాపు 15 నెలల నుంచి ఇదిగో అదిగో ఇదిగో అదిగో అనుకుంటూ ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఇక్కడ తెలంగాణలో కొంచెం గట్టిగా ఇప్పుడు మనం చూస్తే బీఆర్ఎస్ పని అయిపోయింది దాదాపుగా.
అవును,
15 నెలలకే కాంగ్రెస్ పార్టీ చరిత్రలో లేనంత వ్యతిరేకత మూట కట్టుకుంది.
ఎస్,
మంచి పొలిటికల్ స్పేస్ ఉంది.
అవును, కరెక్ట్.
కానీ ఒక ఇద్దరి మధ్య కావచ్చు, రెండు వర్గాల మధ్య జరుగుతున్న పోరు వల్ల ఆ ఛాన్స్ ని బీజేపీ కోల్పోతుందా?
నేను అదే అని చెప్పబోతాను. ఇప్పుడు గ్రూప్ రాజకీయాలు ఎక్కువైపోయినారు. అంటే తెలంగాణలో ఒక సామెత ఉంది, దొరక్క దొరక్క పెళ్ళం దొరికితే అర్ధరాత్రి లేచి అవ్వాని పిలిచినాడు.
ఓకే, అర్థమైంది.
అర్థమైందా మీకు? దొరకక దొరకక వాని పెళ్ళైంది అంటే 30-35 ఏళ్ళు వచ్చినాక పెళ్ళైంది. అప్పటి వరకు వాడు తల్లి చట్టు కొడుకు అన్నట్టు తల్లి దగ్గర పడుకుంటుండే. ఇప్పుడు పెళ్ళం వచ్చింది, పెళ్ళం వచ్చినాక ఏం చేయాలి, వాడు పెళ్ళం పక్కన పడుకోవాలి. లాజిక్ ఇది. ఇప్పుడు వీళ్ళకేంది అవకాశం వస్తుంది, దొరక వరకు ఏంటంటే నేను ముఖ్యమంత్రి అయితే నేను ముఖ్యమంత్రి, నా వర్గం నీ వర్గం. అరే నీ వర్గం కాదు నాయన, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడు. ఆ దుర్మార్గుడు నాశనం చేసిపోయిండు. వీళ్ళు రాక రాక వచ్చిన ఈ దుర్మార్గులు ఇప్పుడు హెచ్సీలో చూసినా కదా మనం సెంట్రల్ యూనివర్సిటీ వీళ్ళు నాశనం చేస్తున్నారు. మీకు ఒక చక్కని అవకాశం ఉంది, మీరు పారదర్శకంగా మంచిగా కలిసిపోయి చేయండి, ప్రజలకు సేవ చేయండి.
ఓకే.
నేను మళ్ళీ ఒకటి చెప్తున్నా సాయి, నాకు మనసు ఎప్పటి నుంచో ఉంది, నిజంగా మొగోడు అయితే నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తే నా మీద ఏం దాడి జరిగినా ఓకే, నిజంగా ఎవడన్నా తెలంగాణలో ఒక మొగోడు అని ఉంటే ఈ క్షణంలో భారతీయ జనతా పార్టీకి, భారత ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకు వాడు నిబద్ధతగా ఉన్నవాడైతే వాని ఒంటి మీద బట్టలు మొత్తం తీసి అక్కడ పడేసేసి, ఆస్తులు మొత్తం వాడు పడేసేసి, కాషాయ గుడ్డలు వేసుకొని నేను ఈ రోజు నుంచి తెలంగాణ ప్రజలకు కష్టపడి పనిచేస్తా, ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తా అని బయట అడుగు పెట్టవాలంటే వాడు డెఫినెట్ గా సీఎం అవుతాడు.
అని అంటే Correct, correct మీరు చెప్పినట్టు అలా ఒకడు వస్తే మిగతా వాళ్ళు నిలనిస్తారా?
This issue I'm telling. అగో అదే మరే, ఇప్పుడు అక్కడ యోగి రాలేదా, యోగి వచ్చిందా లేదా?
<laughs>
అట్లనే ఇప్పుడు ఆయన ముందుకు రానియండి, వస్తేనే అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే నీకు నరేంద్ర మోడీ అప్పుడు నేర్చుకుంటాడు.
ఓకే.
అంత దమ్ము ఉండాలంటున్నా నేను.
ఓకే.
నీ ఆస్తులు ప్రకటించ, అది చాలా గొప్ప విషయం అది. అంటే ఇప్పుడు నాకు లేదు, నీకు లేదు ఛాన్స్. ఇప్పుడు నేను వచ్చి నేను భారతీయ జనతా పార్టీ కొట్టాడడానికి లేదు. ఎవరైతే 10 మంది ఉన్నారో, ఈ నలుగురు ఉన్నారో, అదే దారమోని ఎవరైతే అంటున్నాడో వాళ్ళని ఒక వ్యక్తిని రమ్మనండి, బట్టలు మొత్తం ఇప్పించి, నా ఆస్తి 5 కోట్లు ఉంది కదా, 5 కోట్లు నేను నాకు వద్దు, నా భార్య వద్దు, నా పిల్లలు వద్దు, నాకు ఏమొద్దు బై, భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అధికారం తీసుకొచ్చేదాకా నేను పచ్చి మంచినీళ్ళు ముట్ట అంటే I mean పాదయాత్ర చేస్తానే అనమనంటే ప్రజలు నమ్ముతారా లేదా చెప్పండి.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయన 10 ఏళ్ళు దోసుకుపోయిన ఆయన ఉన్నాడు, ఈయన 2 సంవత్సరాలు దోసుకుంటున్నాడు. ఈ 12 నెలల్లో జరిగిన 11-12 నెలల జరిగిన విధ్వంసాన్ని ఈయన కనుక అంటే ఇప్పటి నుంచి పల్లెల్లో నాలాంటి నీళ్ళంటి కార్యకర్తలు ఇంకా పడి కష్టపడి పనిచేస్తారు కదా.
ఓకే.
అందుకోసం తను కొట్లాడుతున్నాడు. ఆయన నిజాయితీ పరుడు ఉండాలి ఉండాలని అప్లాడు కొట్లాడేది అందుకే.
రైట్. ఓకే. ఇప్పుడు గతంలో చూసుకుంటే చరిత్రలో ఎక్కడ కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు బీజేపీలో చూడలేం మనం.
అవును
ఏది కార్యకర్తల్ని కొడతాం కావచ్చు, లేకపోతే నాయకులు కొట్టుకోవటం కావచ్చు. మనం గతంలో వెంకయ్య నాయుడుని చూసాం, కిషన్ రెడ్డిని చూసాం, దత్తాత్రేయ వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా కిషన్ రెడ్డికి ఏదైనా పదవి వస్తే దత్తాత్రేయ వెళ్ళి కంగ్రాట్స్ చెప్తుండే, లేకపోతే దత్తాత్రేయకి వస్తే లక్ష్మణ్ అనేది కంగ్రాట్స్ చెప్తుండే, కానీ నీకెందుకు వచ్చింది నాకు రాలేదని ఇట్లాంటిది మనం ఎక్కడ చూడలే, ఏపీలో కానీ తెలంగాణలో కానీ.
అవును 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 అవును
ఎందుకంటే వాళ్ళంతా బీజేపీలోనే పుట్టి పెరిగారు.
ఎస్
ఇప్పుడు వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళ వల్ల కావచ్చు, లేకపోతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు లేని వాళ్ళ వల్ల కావచ్చు, బీజేపీ పొల్యూటెడ్ అయిపోతుందిగా.
కరెక్ట్, మంచి కరెక్ట్ పాయింట్ చెప్పారు మీరు అన్నట్టు. అదే ఈ మధ్యలో ఏమైందంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్రంలో ఉన్న నాయకత్వం కూడా ఏం ఆలోచించిందంటే భారతదేశాన్ని మనం కొంతమంది దుర్మార్గుల నుంచి రక్షించాలన్న కంకణం కట్టుకొని ఎవడైనా పర్లేదు, వాడు కొంత అవినీతి చేసినా పర్లేదు, వాడిని తీసుకొచ్చుకుందాం, మన దాంట్లో ముందు అధికారం వద్దాం, అప్పుడు దాన్ని మనం మార్చొచ్చు అన్న ధోరణి అయితే కనబడ్డది.
ఓకే. ఓకే.
అందుకోసం తెలంగాణలో కూడా చాలా మంది బయట నుంచి వచ్చారు.
ఓకే. ఓకే.
అట్లా ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీలు గెలిచిండ్రు. అలా వాళ్ళది కూడా కొంత ఐడియాలజీ పడకపోవడంతో ఇట్లాంటి క్లాషెస్ వస్తున్నాయి.
ఓకే.
అయితే ఇంకొక దాడి గురించి కూడా మీకు ఇంకొక లాజిక్ చెప్తా మీకు. ఇంత దుర్మార్గమైన ఆలోచన అంటే కరెక్ట్ గా సెంట్రల్ అదే పార్లమెంట్ లో రాజ్యసభలో వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టారు.
జరుగుతుంది.
ఆ టైం చూసుకొని ఏదైనా గడబడి అయితే అక్కడ దాకా పోదు, వాళ్ళందరూ బిజీ ఉంటారు కాబట్టి అరే మీరు ఓనరా ఏం రా అన్నారు.
అవును. అవును.
లాజిక్ అర్థమైంది కదా. అదే టైంలో ఈ దుర్మార్గులు ఒక 150 మంది దాకా పోయి దాడి చేశారు.
ఓకే.
అప్పుడుతోనే ఆ సమస్య కొంచెం డైల్యూట్ అయింది. అంటే సెంట్రల్ నాయకులకే అక్కడ దాకా పోలేదు.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళు కనుక పోతే మాత్రం నిజంగా వాళ్ళు తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే సామాన్య కార్యకర్త, నాకు తెలిసిన పాపం ఒక సిద్దిపేట కార్యకర్త ఈ నలుగురు ఇట్లనే ఉన్నాడు, బాధితుడు, నరకం అనుభవిస్తున్నాడు. వాడు జీవితంలో ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. కానీ అయితే ఆయనతో పాటు ప్యారలల్ గా ఇంకొక పార్టీలో ఎదిగిన వ్యక్తి వాడు రియల్ ఎస్టేట్ దందాలో కోట్లు సంపాదించిన వీడు గానే సైకిల్ తొక్కుకుంటూ తిరుగుతాడు సిద్దిపేటలో.
అంతే.
సో ఇట్లాంటి పరిస్థితి రావద్దని చెప్పి తనకి ఆ దారమోనికి ఎంతో కొంత ఆవేశం ఉంది కాబట్టి అట్లా ప్రజలకు వెళ్ళిపోతారని మాట్లాడుతున్నాడు.
ఓకే. ఇప్పుడు మరి ఈ దెబ్బతో ఇంక రేపటి నుంచి బీజేపీకి ఎవరు ఫేవర్ గా మారద్దు అయితే.
కానీ నేను ఆయన కూడా తప్పు అంటే ఇంకొకటి చెప్తాను మీకు, అది కూడా కరెక్టే. ఇప్పుడు ఇప్పటికే దేశంలో ఈ తుకుడ తుకుడ గ్యాంగ్ ఉంది కదా, వాళ్ళంతా బీజేపీని ఆడిపోసుకుంటున్నారు. ఏది అది మతతత్వ పార్టీ, స్వేచ్ఛ లేదు అని ఒక ఆమె తెలుగులో కూడా ఒక ఆమె యూట్యూబ్ చేస్తూ ఉంటది.
అవును.
దానికి రాజ్యం వచ్చినట్టు అవుతుంది కదా.
అంతేగా.
ఇప్పుడు నేను కూడా కొంత కొంత ఇప్పుడు నేనైతే సపరేట్ గానే మాట్లాడుతున్నాను అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీలాంటి వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఏదైనా అపోజిట్ మాట్లాడాలంటే కూడా మీరు అన్నట్టు భయపడుతున్నారు, వాళ్ళ తప్పులు కూడా ఎంచలేకపోతున్నారు కదా.
అంతే.
మరి తప్పులు ఎంచకపోతే నాయకునికి ఎట్లా తెలుస్తుంది? ప్రతి ఒక్కడు వచ్చి నీకు డప్పు కొట్టుకుంటా గట్లనే నాశనం అయిపోయింది కేసీఆర్ పాపం.
అంతేగా. అంతే.
ఆయనకు డప్పు కొట్టి కొట్టి నువ్వు గొప్ప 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 అని అహంకారం వచ్చి ఉబ్బిపోయి కథం ఓడిపోయి ఇంట్లో పన్నాడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వీళ్ళు కూడా అట్లనే అయిపోతున్నారు. అందుకే విమర్శ ఎప్పుడు చాలా స్వీకరించాలి, నీకు ఆ దమ్ము ఉండాలి.
స్వీకరించాలి. పైగా వీళ్ళు కూడా అంటే ఇప్పుడు girish daramoni ఒక్కళ్ళే కాదు, చాలా మంది జర్నలిస్టులు కూడా చేసే విమర్శ అదొక దాన్ని ఏమంటారు, అదొక పనికొచ్చేలాంటిది, లేకపోతే ఒక అది ఇదే దాన్ని అదొక అలాంటి ఒక విమర్శ ఉండాలి.
అవును అవును కరెక్ట్.
కానీ ఏది పడితే అది అంటే నువ్వు వాళ్ళతో తిరుగుతున్నావు, వీళ్ళతో తిరుగుతున్నావు, నీ ఇంట్లో అది లేదు, మీ ఇంట్లో ఇది లేదు, నీకు అది ఇలాంటి విమర్శలు అంటే ఒక రకమైన చీప్ విమర్శలు జరిగిపోవటం కూడా జరుగుతుంది.
అంటే చెప్తా, అది కూడా చెప్తా, మంచి పర్సన్ ఇది కూడా. అంతకుముందు కొంతమంది వీడియో జర్నలిస్టులు ఉన్నారు, వీడియో అదే యూట్యూబర్స్ ఉన్నారు.
యూట్యూబర్స్.
ఒక ఆయన ఉన్నాడు, ఆయన అయితే ఇష్టం వచ్చినట్టు కాకా అనుడు, రకుల్ రావు అనుడు, కేటీఆర్ని రకుల్ రావు అని, కేసీఆర్ని కాకా అని ఎంత బూతులు తిట్టిండంటే ఆయన తిట్టిన బూతులైతే ఈయన తిట్టలే. మరి ఆయన మీద భౌతిక దాడి జరగలేదు.
ఓకే. అంటే అది మంచి పార్టీ, అది మంచి పార్టీ కాదు కావచ్చు.
అంటే అదిగా మనం అది ఇది ప్రజలు నిజంగా ఇది గుర్తించాలి.
<laughs>
వాళ్ళను పాప ఆయనను పోలీసులు అరెస్ట్ చేసారు. అట్లంటే ఇంకా వేరే ఇంకా చాలా యూట్యూబర్స్ ని అరెస్ట్ చేసారు.
చాలా మంది అరెస్ట్ చేశారు.
కానీ భౌతిక దాడులు అంటే కార్యకర్తలు వెళ్ళి ఇంత ఘోరంగా కొట్టింది మాత్రం భారతీయ జనతా పార్టీ. అది నిజంగా భారతీయ జనతా పార్టీకి ఒక మాయని మచ్చ.
ఓకే.
ఇది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర నాయకత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద తక్షణం చర్య తీసుకుంటేనే మళ్ళీ కొత్త కార్యకర్తల లోపల ఉత్సాహం వస్తుంది.
ఓకే.
ఇట్లాంటి ఇంకొక పునరావృతం కాకుండా చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
రైట్ అండి. సో చూద్దాం మరి బీజేపీ కేంద్ర నాయకత్వం ఈ విషయాన్ని పట్టించుకొని దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటుందా, లేకపోతే ఈ అధ్యక్ష పదవి తేల్చలేక తల పట్టుకున్న బీజేపీకి ఇప్పుడు ఇది ఇంకో కొత్త నొప్పిగా తయారైద్దాం, చూడాలి.
అంటే ఒక్కటి సారీ, ఇది కంక్లూడ్ చేసే ముందు నాకు అధ్యక్ష పదవి అన్నదానికి ఒక గుర్తొస్తుంది. అమిత్ షా, సాక్షాత్ అమిత్ షా పార్లమెంట్లో ఏమంటాడంటే, అఖిలేష్ యాదవ్ అడిగిన ప్రశ్నకి, అరే మీరు ఇంకా అధ్యక్షుని, ఆయన ఏమంటాడు, అరే అధ్యక్షుని ఎన్నుకోవడానికి మీ లెక్క మీ కుటుంబంలోనే ఐదుగురు ఇట్లా ఎవరినో ఒకరిని అధ్యక్షుని చేస్తారు రా భయ్, మాది 140 కోట్ల మంది ప్రజలు ఎన్నుకుంటే అధ్యక్షుడు అవుతాడు అని అన్నాడు.
ఓకే.
సో అంటే
కానీ అలా ఏం లేదు కదండి. ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకుంటే దత్తాత్రేయ కావచ్చు, లేకపోతే లక్ష్మణ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, నాకు తెలిసి 20-30 ఏళ్ళ నుంచి ఇల్లు అటు ఇటు తిరుగుతున్నారు తప్ప కొత్త వాళ్ళు ఎవరు వచ్చినట్టు లేరుగా.
అదే అవును, అదే అంటున్నా, అదే అక్కడ అదే స్పేస్.
బండి సంజయ్ వచ్చాడు.
అవును
నిజంగా చెప్పాలంటే తెలంగాణలో బీజేపీకి ఉవ్వెత్తున ఊపు తీసుకొచ్చాడు బండి సంజయ్.
అవును
అర్థం పర్థం సప్పని తీసి పక్కన కూర్చోబెట్టారు.
అదే.
ఏపీలో చూస్తే, ఏపీలో నాకు తెలిసినంత వరకు గతంలో ఎప్పుడు చూసినా వెంకయ్యనాయుడు.
అయితే ఇంకా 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 క్లైమాక్స్ అండ్ లాస్ట్ ట్విస్ట్ ఒకటి చెప్తాను మీకు.
చెప్పండి.
మీరు నిజంగా లాజికల్గా ఆలోచించండి. అంత ఉవ్వెత్తున వచ్చిన తర్వాత వాళ్ళు తీసి పక్కన పెట్టారంటే వాళ్ళ దగ్గర ఏం ఆధారం లేకుండా పక్కన పెట్టారా?
ఓకే.
ఏదో కొంత ఉంటేనే కదా. ఆ పాయింట్ ఈయనకి ఎందుకు దొరికింది అనుకుంటా. ఆ మధ్యలో కొన్ని ఆరోపణలు కూడా వచ్చినాయి. ఒక ఆయన విమర్శించిండు, కరీంనగర్లో విధ్వంసం జరిగింది గుట్టల్ని, ఆ మాఫియాతోనే నీకు లింకులు ఉన్నాయని చెప్పేసి మనమన్నది కాదు, పత్రికలలో వచ్చినాయి, పేపర్లలో వచ్చినాయి.
అవును. Okay. Okay.
అందుకే వాళ్ళు పక్కకు పెట్టారని మనం ఎందుకు అనుకోవద్దు.
Okay.
ఆ పాయింట్ ఈయనకు దొరికి దాన్ని లేవనెత్తిందని మనం ఎందుకు అనుకోవద్దు.
Okay. Okay.
ఇవన్నీ మనం భయపడకుండా చెప్పొద్దు. ఇప్పుడు బాహాటంగా చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాం.
అదేనండి.
అదే బీజేపీ కార్యకర్తలు నొక్కి నొక్కి పెట్టుకుంటారు, వాళ్ళు దాపెట్టుకుంటారు, ఎన్ని నోరో దాపెట్టుకుంటారు, ప్రజలకు తెలుస్తుంది కదా.
ఓకే.
అందుకే అతను అనుకోవచ్చు కదా, ఒక నిష్పక్షపాతమైన నిజాయితీ గల వ్యక్తిని నేను అన్నది చూడండి, బట్టలు ఇప్పేసి వచ్చి కాషాయం పట్టుకొని రమ్మనండి, నెక్స్ట్ ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే. ఓకే.
ఎవడు వస్తారో వాడు ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే. అదే. సో చూద్దాం మరి దీనిపైన కేంద్ర నాయకత్వం ఏమైనా కలగజేసుకుంటుందా లేదా, దీనిపైన ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, బీజేపీలో ఇంకెలాంటి అద్భుతాలు జరగబోతున్నాయో చూడాలి. సో ఇది ఈ రోజు టాపిక్. మనం మళ్ళీ ఇంకో మంచి టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for the interview sir.
నమస్తే.